రామలక్ష్మణులకు స్వస్తి వాచకం పలికాడు. రాముడికి జయం కలగాలని ఆశీర్వదించాడు. విశ్వామిత్రుడి హుంకారముకు తాటకి ఏమాత్రం బెదరలేదు. ఆమెకున్న మాయ శక్తిచేత రాళ్ల వర్షం కురిపించింది. రాముడికి కోపం వచ్చింది. వెంటనే తాటకి మీద శరపరంపర కురిపించి రాళ్ల వర్షాన్ని ఆపాడు. తాటకి ఇంకా చెలరేగిపోయింది. తన చేతులు చాపి రాముని మీదకి వచ్చింది. రాముడు తన బాణములతో తాటకి రెండు చేతులు ఖండించాడు. లక్ష్మణుడు ఒక కత్తి తీసుకుని తాటకి ముక్కు చెవులు కోసి ఆమెను ఇంకా కురూపిగా చేశాడు. తాటకికి ఆగ్రహం ఇంకా పెరిగిపోయింది. ఆమె మాయశక్తితో నానా రకాలైన ఆకారములను ధరించి మళ్లీ రామ లక్ష్మణుల మీదకు వచ్చింది. అప్పుడు విశ్వామిత్రుడు, రామా, ఆమె మీద జాలి చూపకు, ఈమె దుర్మార్గురాలు, మాయావి, అనేక రూపాములు ధరించగలదు. చీకటి ప్రారంభం అవబోతుంది, ఈ లోపే ఈమెను చంపు. సంధ్యాకాలములో అసుర శక్తికి బలం పెరుగుతుంది, త్వరపడు అని పలుకగా మాయావి తాటకి అదృశ్య రూపంతో ఉండి శబ్దము వస్తున్న వైపుకు రాముడు బాణం విడువగా ఆ బాణం సూటిగా తాటకికి తగిలింది. రామబాణం తగిలిన తాటకి రెట్టింపు కోపంతో రాముని మీదకు వచ్చింది.